నమస్తే, welcome to Q T V media. ఇప్పుడు భారతదేశంలో ఇండియా కూటమి, ముఖ్యంగా రాహుల్ గాంధీ ఎన్నికల కమిషన్పై, అదేవిధంగా బీజేపీపై చేస్తున్న ఆరోపణలు అనేవి ఒక సంచలనంగా మారావనుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే భారతదేశంలో గత ఎన్నికలలో ఏదైతే బీజేపీకి సంబంధించిన కూటమి అధికారం చేపట్టడానికి ఎన్నికల సంబంధించి ఈవీఎం ట్యాపరింగ్, అంతేకాకుండా దొంగ ఓట్లు ముఖ్య కారణంగా చెప్తున్న పరిస్థితి. వాస్తవానికి రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణలు ఏంటో మనం ఒక్కసారి వివరాల్లోనికి వెళ్తే, నూట నలభై రెండు కోట్ల మంది భారతీయ ప్రజల తాలూకా ప్రజాస్వామ్యాన్ని బీజేపీ మరియు ఎన్నికల కమిషన్ పూర్తిగా నిర్వీర్యం చేసిందనే ఒక ఆరోపణ అనేది ముఖ్యంగా రాహుల్ గాంధీ చేశారు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా సుమారు నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల దొంగ ఓట్లు అనేవి సృష్టించారని ముఖ్యంగా రాహుల్ గాంధీ ఆరోపణ. అంతేకాకుండా మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి గత పార్లమెంటరీ ఎన్నికల్లో సుమారు కోటి ఓట్లను అదనంగా చేర్చారనే ఒక ఆరోపణ కూడా ఉంది. ఇక కర్ణాటక రాష్ట్రం కోసం కూడా రాహుల్ గాంధీ మాట్లాడుతూ, కర్ణాటక రాష్ట్రంలోని మహదేవ్పురంలో సుమారు లక్ష యాభై వేల ఓట్లు అక్కడ ఏదైతే ఆ పార్లమెంటరీకి సంబంధించి ఉన్న జనాభా కంట లక్ష యాభై వేల ఓట్లు ఎక్కువగా ఉన్నావనే ఒక ఆరోపణ కూడా ఆయన చేయడం అయితే జరిగింది. రాహుల్ గాంధీ చేస్తున్న ఈ ఆరోపణలన్నీ కూడా ఒక పవర్ ప్రజెంటేషన్లో ఈ విధంగా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పడంతో ప్రజల్లో కూడా ఒక అనుమానం అయితే రేకెత్తుతున్న నేపథ్యంలో ఈయన చేస్తున్న ఆరోపణలకు సంబంధించి ఈ మధ్యకాలంలో బీహార్ ఏదైతే ఓటర్ల జాబితాలు మార్పులు చేర్పులు విషయంలో ఎన్నికల కమిషన్ త్రీ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ను పూర్తిగా ఉల్లంఘించిందని, సుమారు యాభై లక్షల మంది యువకుల ఓట్లను వివిధ కారణాలతో తొలగించారని కూడా ఒక ప్రధాన ఆరోపణగా చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా Andhra Pradesh సంబంధించి చూసుకుంటే యాభై మూడు వేల అదనపు ఓట్లు గత ఎన్నికల్లో వచ్చావని కూడా రాహుల్ గాంధీ ప్రధానంగా ఆరోపణలు చేస్తున్నారు. ఈ యొక్క ఓట్లు తారుమారు వలన సుమారు డెబ్బై తొమ్మిది పార్లమెంటరీ స్థానాల తాలూకా రిజల్ట్ అనేది తారుమారు అయ్యిందని రాహుల్ గాంధీ ప్రధానంగా ఆరోపిస్తున్నాడు. గత రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి కేంద్రంలో అధికారం చేపట్టిన బీజేపీ మ్యాజిక్ ఫిగర్ కూడా రాలేదు. నితీష్ కుమార్ ఇక్కడ Andhra Pradesh సంబంధించి తెలుగుదేశం పార్టీ కూటమి తాలూకా మద్దతుతోనే ఆయన ప్రధానమంత్రి అయిన పరిస్థితి. మరి ఈ విషయంలో డెబ్బై తొమ్మిది పార్లమెంటరీ స్థానాలు అనేవి ఈ యొక్క నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల ఓట్ల తారుమారు వల్ల రిజల్ట్ తారుమారయ్యిందని రాహుల్ గాంధీ ప్రస్తావించడం కూడా మనం ఆలోచించదగ్గ విషయమే. ప్రధానంగా ఇంకొక ఆరోపణ కూడా చేశారు. ఒకే ఇంటి అడ్రస్తో సుమారు వంద నుంచి రెండు వందల ఓట్లు ఉండడం, ఒకే ఇంటి పేరుతో ఒకే వ్యక్తితో దేశంలో పలు ప్రదేశాలలో వందల సంఖ్యలో ఓట్లు ఉండడం కూడా పలు అనుమానాలను అయితే కలిగిస్తున్నవి. అయితే ఈ నేపథ్యంలో ఈరోజు రాహుల్ గాంధీ మిత్రపక్షాలతో కలిపి ఎన్నికల కమిషన్ కలిసేందుకు పార్లమెంటరీ భవన్ నుండి ఎన్నికల కమిషన్ భవన్కు ఒక ర్యాలీగా వెళ్ళడం జరిగింది. ఈ ర్యాలీకి సంబంధించి పోలీసులు కూడా అడ్డుకోవడం అయితే జరిగింది. ముప్పై మందికి మాత్రమే పర్మిషన్ ఉంది, ముప్పై మంది మించి రావడానికి వీలు లేదని ఎన్నికల కమిషన్ కూడా స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో కొంత హడావిడి, అదేవిధంగా పోలీసులకు ఎంపీల మధ్య వాగ్వాదం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీని కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే రాహుల్ అరెస్ట్ అయిన తర్వాత కూడా ఒక్కసారిగా ఏదైతే ఈ ఓట్ల సంబంధించి తారుమారుకు సంబంధించి ఏదైతే ఈ యొక్క పెద్ద స్కామ్ జరిగిందని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి ప్రజా పోరాటంగా ప్రజా ఉద్యమంగా తేవాలని రాహుల్ గాంధీ అండ్ మిత్రపక్షాలు అయితే పూర్తిగా అదే పనిలో ఉన్నామని అనుకోవచ్చు. భారతదేశంలో ఒక పక్క ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీ పార్లమెంటులో ఈ యొక్క దీనికోసం చర్చ కొనసాగించాలని అడిగినప్పుడు స్పీకర్ కూడా ఎన్నికల కమిషన్ది ఇక్కడ చర్చించడానికి వీలు లేదు, చాలా సున్నితమైన అంశమని తిరస్కరించింది. తిరస్కరించిన తర్వాత ప్రజా కోర్టులోనే తేల్చుకుందామనేసి ఒక పవర్ ప్రజెంటేషన్లో ఈయన పూర్తిగా ప్రజల ముందు పెట్టే ఆలోచన అయితే చేయడం జరిగింది. భారతదేశంలో ఒక సైడు అమెరికా భారత్ మీద సుంకాలు విధించడం కావచ్చు, ప్రధాని మోడీ చైనా పర్యటన, రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటన, ఈ హడావడి జరుగుతున్న ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క ఓట్ల సంబంధించి ఈ కుంభకోణం సంబంధించి ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారం చేపట్టిందని బలంగా ప్రజల్లోనికి తీసుకెళ్లే పరిస్థితి అయితే కనిపిస్తుంది. రాహుల్ గాంధీ చేస్తున్న ఈ ఆరోపణలు సంబంధించి నిజ నిజాలు ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా ప్రజల్లో ఒక ఆలోచన అనేది అసలుకి జరిగే ఉంటుందే, అసలు వాస్తవాలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించి చర్చించడం అయితే జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో అతి పెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఒకవేళ ఈ ఓట్లకు సంబంధించి తారుమారు జరిగింది, కావాలని అధికార బీజేపీ పార్టీ ఈ విధంగా చేసింది అనుకుంటే రానున్న రోజుల్లో ఎలాంటి పరిస్థితులకి ఇది దారితీస్తుందో మనం ఊహించడానికి కూడా అంతుపట్టని పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ మరియు మిత్రపక్షాలు ఏ విధంగా ప్రజల్లోనికి తీసుకెళ్తారు, ఈ ఓట్లు సంబంధించి స్కామ్కి సంబంధించి అసలుకి ఏ విధంగా నిరూపిస్తారన్నది కొంత ఆసక్తిగా భారత ప్రజలైతే గమనిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.